హాయ్ ఫ్రెండ్స్, ఇది మినప్పొట్టు అండి. మనం పప్పు కడుక్కుంటాం కదండి, ఆ పొట్టు అండి ఇది. ఆ పొట్టుని బాగా కడిగేసి రెండు మూడు సార్లు వేస్ట్ చేయకంటండి. పిల్ల పిల్లలకి కళ్ళుకు మంచిది, హెల్త్కు మంచిది, జుట్టు బాగా వస్తుందండి, నల్లగా ఉంటుందండి జుట్టు. ఇది మినప్పొట్టుని వేస్ట్ చేయకుండా కడిగేసి రెండు మూడు సార్లు ఉంచానండి పక్కన. దానిలోకి జీలకర్ర రెండు స్పూన్లు, చిన్న అల్లం ముక్క అండి, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలండి. చూడండి, ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు. ఇది మినప్ మినప్పిండి అండి. ఇది గ్రైండర్లోనే మిక్సీలోనే రుబ్బుకోవచ్చండి చిన్న గ్లాస్తో. సాల్ట్ అండి తగినంత. ఇది మిక్సీలో వేసుకున్నాను నేను ముందు మినప పొట్టి ముందు మిక్సీలో వేసుకొని తర్వాత ఈ పిండి కూడా వేసుకోవాలండి. మనం ముందు రుబ్బు ఉంచుకున్న పిండి ఈ పొట్టులో వేసుకోవాలండి. దానిలోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, దానిలోనే అల్లం ముక్క వేసుకోవాలి, దానిలో రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూన్ జీల సాల్ట్ వేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసి ఇదిగోండి ఇలాగ వడియాల్లా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఎండబెట్టేసి రెండు రోజులు ఎండబెట్టేసి వేయించుకుంటే సూపర్గా ఉంటాయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.